జగన్ పాలనలో మద్యం కొనుగోలు ఆర్డర్ల కుంభకోణంలో కొల్లగొట్టిన వేల కోట్లు చివరికి ఎవరికి చేరాయి, అంతిమ లబ్ధిదారు ఎవరు అనే దానిపై CID కీలక ఆధారాలు సేకరించింది. అస్మదీయ సంస్థలు, అడిగినంత కమిషన్లు ఇచ్చిన కంపెనీలకే తొంభై శాతానికి పైగా కొనుగోలు ఆర్డర్లు ఇవ్వడం, వాటికి చెల్లించిన బేసిక్ ప్రైస్ పెంచేయడం ద్వారా దోచుకున్న సొత్తు ఎవరి వద్దకు ఎలా చేరిందనే దానిపై సమాచారం సేకరించింది. విజయవాడ ప్రసాదంపాడులోని బేవరేజెస్ కార్పొరేషన్, డిస్టిలరీస్, బ్రూవరీస్ విభాగాల కార్యాలయాల్లో గత మూడు రోజులుగా CID దర్యాప్తు బృందాలు నిర్వహిస్తున్న తనిఖీలు ముగిశాయి. ఏపీఎస్ బీసీఎల్ పూర్వ ఎండీ వాసుదేవరెడ్డి వినియోగించిన కంప్యూటర్, ఇతర విభాగాల్లోని సిస్టమ్స్ ని జల్లెడ పట్టిన CID బృందాలు పెద్ద ఎత్తున డాక్యుమెంట్లు, దస్త్రాలు స్వాధీనం చేసుకున్నాయి. వాటి నుంచి ప్రాథమికంగా సేకరించిన ఆధారాల మేరకు అనుచిత లబ్ధి పొందిన సంస్థల వెనుక నాటి ప్రభుత్వంలోని కీలక వ్యక్తులు ఉన్నట్టు గుర్తించాయి. వారందరికీ నోటీసులిచ్చి విచారించాలని CID భావిస్తోంది. మరోవైపు తాజా తనిఖీల్లో స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్లను విభజించి ఫోరెన్సిక్, డిజిటల్, ఫైనాన్షియల్ ఆడిట్కి పంపించాలని నిర్ణయించింది. మొత్తం కుంభకోణం విలువ తేల్చడానికి అధికారికంగా ఏపీఎస్ బీసీఎల్ నుంచి ఏ ఏ ఖాతాల్లోకి నిధులు వెళ్లాయి, అవి కాకుండా అనధికారికంగా ఎంత చెల్లించారు అనేది నిర్ధారించనుంది.